హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వినిదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకని ముందుగా మానుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా దానికి లైక్ చేయకపోతే లైక్ చేయండి మిరిచలేకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనుంచి లైక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదల చూసినట్లయితే ఆభరణాలు తయారుచారానికి ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై వేల ఐదు వందల తొంభై రూపాయలు దర్శలవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల యాభై తొమ్మిది రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల ఒక వంద రూపాయల దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల పది రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి డెబ్బై తొమ్మిది రూపాయల తొంభై పైసలకు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి